హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగున్నారని కోరుకుంటుంది మీ Hasini Rachapudi. ఈరోజైతే అందరికీ ఉపయోగపడే పద్నాలుగు రకాల బ్రహ్మాండమైన జబర్దస్త్ టిప్స్ని అయితే మీకోసం తీసుకొచ్చాను. ఆ టిప్స్ ఏంటో చూడబోయే ముందు మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈరోజు టిప్స్లో మీకు ఏ టిప్ నచ్చింది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈరోజు టిప్స్ ప్రతి ఒక్కటి చాలా బాగా యూజ్ అవుతాయండి. తప్పకుండా వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ ఫస్ట్ టిప్ ఏంటంటే చూడండి, ఇలాంటి ఖాళీ కూల్ డ్రింక్స్ బాటిల్ని అయితే మనం పడేస్తూ ఉంటాం కదా. మన కూల్ డ్రింక్ తాగిన తర్వాత ఎందుకు పనికిరాదని పడేస్తూ ఉంటాం. కానీ ఈ బాటిల్ వల్ల ఎంత ఉపయోగమో ఇప్పుడు చూసిన తర్వాత ఇంకా ఎప్పుడు పడేయరండి. ఇప్పుడైతే ఫస్ట్ దీనికి ఉండే స్టిక్కర్ని అయితే తీసేద్దాము. ఇప్పుడు ఈ బాటిల్ని నేను ఎందుకు యూజ్ చేస్తాననేది కూడా మీకు షేర్ చేస్తాను చూడండి. ఇంకా ఇలా పేపర్ని తీసేసిన తర్వాత ఈ విధంగా హాఫ్గా నేను చూపిస్తున్నట్టుగా కట్ చేసుకున్నాము. చూడండి, చాకును కొద్దిగా వేడి చేసేసి కట్ చేసినామనుకోండి ఈజీగా కట్ అయిపోతుంది అనమాట. చూడండి, ఈ విధంగా మనకి ఇలా ఒక షేప్లో రౌండ్గా ఉండేటట్టు కట్ చేసుకోవాలన్నమాట. ఈ కట్ చేసినది ఎందుకు యూజ్ చేస్తామనేది కూడా మీకు షేర్ చేస్తాను. చూడండి, ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఇంకా ఎక్స్ట్రా ఏమైనా అంటే కొద్దిగా కోసుకునేటట్టు అట్లా ఎక్కడైనా ఎక్స్ట్రా ఉంటే కత్తెరతో కట్ చేసేయండి నీట్గా. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు సైడ్లకు రెండు పక్కన పక్కనే హోల్స్ అయితే పెట్టేసేయండి. మధ్యలో కొద్దిగా గ్యాప్ వదిలేసి అదే చాక్ తోటి ఎక్కువ హీట్ ఉంది కాబట్టి ఆ చాక్ తోటే కొద్దిగా హోల్ అయితే పెట్టేసేయండి. హోల్ పెట్టిన తర్వాత ఇప్పుడు మనం ఏదైనా ప్యాకింగ్ చేయించుకున్నప్పుడు దానికి ప్లాస్టిక్ది ఇలాంటి థ్రెడ్ అయితే వస్తుంది కదండి, ఇదైతే తీసుకోండి. మామూలుగా దారము పురకోస అవి తీసుకున్నాం అనుకోండి, ఒక్కొక్కసారి వాటర్కు తెగిపోతుంది, స్మెల్ కూడా వస్తుంది. అలా కాకుండా ఇలా మనం ఏదైనా తెచ్చుకున్నప్పుడు ఇలాంటివి వస్తుంటాయి కదండి, ఆ దాన్ని అయితే తీసుకొని ఈ విధంగా రెండు హోల్స్లో ఈ విధంగా దూర్చేసేయండి. చూడండి, ఇప్పుడైతే ఈ విధంగా అయింది కదా. దీన్ని ఏం చేయాలంటే మనము ప్రతిరోజు సామాన్లు అయితే కడుగుతూ ఉంటాం కదండి, అదేనండి గిన్నెలు కడుగుతుంటాం కదా. గిన్నెలు కడిగేసి స్టాండ్లో వేస్తూ ఉంటాము. స్టాండ్లో చిన్న చిన్నవి స్పూన్లు ఫోర్క్స్ అవి ఉంటాయి కదండి. ఈ గిన్నెల్లో పడినప్పుడు మనం వెతుక్కోవాలంటే చాలా ఇబ్బంది పడుతూ ఉంటాము. ప్రతి ఒక్కటి ఇలా అని అలా అని శబ్దం ఎక్కువగా వస్తుంది, చాలా డిస్టర్బెన్స్గా ఉంటుంది. అలా కాకుండా ఉండాలి అని అంటే ఇలాంటి స్టాండ్కి అయితే స్పూన్లు వేసుకోవడానికి ఏమి ఎక్స్ట్రా రాదు కాబట్టి దీన్ని ముందర సైడ్ కానీ ఇటు సైడ్ బ్యాక్ సైడ్ కానీ ఫ్రంట్ సైడ్ కానీ దీన్ని ఇప్పుడు మనం థ్రెడ్ అయితే దీనికి ఉంది కదా, దాంతో ఈ విధంగా మనమైతే కట్టేసుకోవాలన్నమాట. ఎటు సైడ్ అయినా లోపల సైడ్ అయినా కట్టుకోవచ్చు, బయట సైడ్ అయినా కట్టుకోవచ్చు. ఈ విధంగా కట్టేసుకున్నాం అనుకోండి, మనం గిన్నెలు కడిగేటప్పుడే స్పూన్లు కడిగిన కడిగిన వెంటనే దీంట్లోకి వేసేయచ్చు అనమాట. ఇలా అంట్లు అన్ని అంట్లలో వేసుకొని చిందరబందరగా వేసుకొని వెతుక్కోవాలంటే అది ఎక్కువ ప్రతి ఒక్కదాన్ని జరిపి లొడలొడ శబ్దం వచ్చి అలా కాకుండా ఈ విధంగా వేసుకున్నాం అనుకోండి, మనకు స్పూన్లు కావాలంటే స్పూన్లు, ఫోర్క్స్ కావాలంటే ఫోర్క్స్, ఏది కావాలంటే అది తీసుకోవచ్చు. ఇలా కొద్దిగా పెద్ద గరిటెలను కూడా వేసేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది. మళ్ళీ మనం సర్దుకోవడానికి కూడా అంట్లు ఈజీగా ఉంటుంది. మనకు స్పూన్లు కావాలన్నా ఏది కావాలన్నా తీసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. టెన్షన్ పడాల్సిన అవసరం లేకుండా ఉంటుంది. చూసారు కదా వాటర్ బాటిల్తో ఎంత ఉపయోగమో. నచ్చింది ఆ టిప్? నచ్చితే వీడియోను లైక్ చేయండి. అలాగే మీకు ఈరోజు టిప్స్లో ఏ టిప్ నచ్చింది అనేది కూడా కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇంకా సెకండ్ టిప్ చూద్దాం. చూడండి, మనం దోసకాయలు అయితే తింటూ ఉంటాం కదండి. చాలా మంది అయితే వెయిట్ లాస్లో దోసకాయలు కంపల్సరీగా వాడుతూ ఉంటారు. మనం దోసకాయలు తినేటప్పుడు మనకి ఒక ఐదారు పీసెస్ కావాలి అంటే కట్ చేసుకుంటాము. తర్వాత ఆ దోసకాయని ఇంకా అలానే పెట్టేసినామంటే వాడిపోతుంది, మెత్తబడిపోతుంది. అలా అని ఫ్రిడ్జ్లో పెట్టేసినా కూడా మళ్ళీ దీనికి ఎక్స్ట్రా కవరు అవన్నీ పెట్టుకోవాల్సి వస్తుంది. అలా కాకుండా మనం దీన్ని దీంతోనే ఎలా మళ్ళీ దోసకాయను ఫ్రెష్గా ఉండేటట్టు చేసుకోవాలి, దీన్ని ఓపెన్ దీన్ని మళ్ళీ ఓపెన్ చేసిన దాన్ని ఎలా క్లోజ్ చేసుకోవాలి అంటే ఈ విధంగా మనం కట్ చేసుకున్న చివరగా కట్ చేసిన దాన్ని పడేస్తాం కదండి. పడేయకుండా ఈ విధంగా దీనికి ఒక టూత్ పిక్ను అయితే గుచ్చండి. టూత్ పిక్ని గుచ్చి ఈ దాని నుంచి మళ్ళీ ఎక్కువగా ఉండే దోసకాయ కూడా ఈ విధంగా గుచ్చండి. ఇలా గుచ్చడం వల్ల మళ్ళీ ఇది దోసకాయ మాదిరి అయిపోతుంది. దీన్ని మనం కట్ చేసినామని కూడా తెలియదు. చూడండి, మనం బయట పెట్టినా ఫ్రిడ్జ్లో పెట్టినా ఇంకా ఏం టెన్షన్ పడాల్సిన అవసరమే లేదు. మళ్ళీ మరుసటి రోజు కూడా ఫ్రెష్గా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టినామనుకోండి ఇంకా ఫోర్ ఫైవ్ డేస్ కూడా ఫ్రెష్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్, థర్డ్ టిప్. చూడండి, మనమైతే ఇలాంటి గాజు గ్లాసులు అయితే ఎందుకు వాడతామండి? ఇవన్నీ జ్యూస్ గ్లాసులు కదా, ఇవి జ్యూస్ తాగడానికి వాడుతూ ఉంటాము. మామూలుగా దీంట్లో రెగ్యులర్గా జ్యూస్ కానీ లస్సీ కానీ ఇలా మనం ఏదైనా జ్యూస్లు కానీ లేదంటే షర్బతులు అలా తాగుతూ ఉంటాం కదండి. ఇలా తాగేటప్పుడు ఈ గ్లాసుల్లో మనము ఎప్పుడైనా వేడి వేడి పాలు కానీ వేడి వేడి నీళ్ళు తాగాలంటే దీనిలో పోసినామంటే పగిలిపోతుంది అనమాట. ఎందుకంటే ఇవి జ్యూస్లకు మాత్రమే పనికి వస్తాయి. వేడి వేడి పోసినామంటే పగిలిపోతుంది. అలా పగలకుండా ఉండాలి మనం వేడివి పోసినా అన్నప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. మనం వేడివి పోసినా కూడా ఏమీ కాదనమాట. ఏం లేదండి, ఒక స్పూన్ పెట్టేసేయండి ఆ గ్లాస్లో. డైరెక్ట్గా పోయకుండా ఆ స్పూన్ పై నుంచి పాలైనా సరే వేడి నీళ్ళైనా సరే ఏవైనా సరే, మనం మార్నింగ్ ఉదయాన్నే పరగడుపున వేడి నీళ్ళు తాగుతూ ఉంటాం కదండి. లెమన్ వాటర్ కానీ లేదంటే ఇలా only plain water hot water తాగుతూ ఉంటాం కదా. ఈ విధంగా స్పూన్ పెట్టి పోసుకున్నాం అనుకోండి గ్లాస్లోకి అస్సలు పగలదనమాట. మళ్ళీ మనము పోసుకున్న పోసుకున్న తర్వాత స్పూన్ తీసేసినా పర్లేదు, లేదంటే అలానే పెట్టేసుకొని తాగినా ఏమి ఇబ్బంది లేకుండా పగిలిపోకుండా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఫోర్త్ టిప్. మనమైతే సాక్స్లు ఇలాంటివి మన పిల్లలు వాడుతూ ఉంటారు కదండి. పిల్లలు సాక్స్లు వాడేటప్పుడు ఇవి మనము ఉతికిన తర్వాత ఎక్కడంటే అక్కడ పెట్టేస్తూ ఉంటాము. లేదంటే ఎక్కడైనా అన్ని ఒక డబ్బాలో పెట్టేసినా చిందరవందరగా పడిపోతుంటాయి, చూడ్డానికి కూడా నీట్గా కనిపించదన్నమాట. అలాంటప్పుడు ఈ విధంగా మనం మడత పెట్టి పెట్టుకున్నాం అనుకోండి, చూడండి ఈ విధంగా రౌండ్గా చుట్టేసేయండి. చివర్ల ఈ విధంగా దీన్ని ఉంటుంది కదండి ఓపెన్ ఉంది, దాన్ని ఈ విధంగా ఇలా తిప్పించి కనుక ఇలా చేసినామనుకోండి, ఇది ఒక మంచి ప్యాకెట్ మాదిరి అయిపోతుంది అనమాట. చూడండి ఎంత నీట్గా ఉందో, చూడ్డానికి కూడా నీట్గా ఉంటుంది. ఏదైనా బాక్స్లో పెట్టేసినా కూడా నీట్గా కనిపిస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే ఈ సాక్స్ని మనం రెగ్యులర్గా వాడుతూ ఉంటాం కదా. పిల్లలు స్కూల్కి వెళ్ళాలన్నా కాలేజీలకు వెళ్ళాలన్నా షూ వేసుకొని వెళ్తూ ఉంటారు. కంపల్సరీగా సాక్స్లు అయితే వాడుతూ ఉంటారు. ఉదయం నుంచి సాయంత్రం వరకు వేసుకుంటారు కాబట్టి ఇవి ఒక్క రోజుకే స్మెల్ అనేది వస్తూ ఉంటాయి అన్నమాట. ప్రతిరోజు ఉతకాలంటే ఇప్పుడు వర్షాకాలం కాబట్టి రోజు ఉతకాలన్నా ఆరవు. అలా స్మెల్ వచ్చినప్పుడు వేసుకోవాలన్నా పిల్లలు ఇబ్బంది పడుతూ ఉంటారు. అలా కాకుండా ఉండాలి, స్మెల్ వచ్చినప్పుడు ఆ స్మెల్ ఉతకకుండా పోవాలి అని అంటే మనము సోప్స్ వాడే ప్యాకెట్ ఉంటుంది కదండి, మనం సోప్ను తీసిన తర్వాత ఆ ప్యాకెట్ను పడేస్తూ ఉంటాము. అలా పడేయకుండా మనం ఎత్తి పెట్టేసుకున్నాం అనుకోండి, సాక్స్లు స్మెల్ వచ్చినప్పుడు ఈ విధంగా ఆ సోప్ బ్యాగ్లో కనుక పెట్టేసినాం అనుకోండి, రాత్రి పెట్టేసి ఉదయం పిల్లలు స్కూల్కి పోయేటప్పుడు ఇచ్చేసినామంటే అవి బ్యాడ్ స్మెల్ అంతా పోయి మంచి స్మెల్ వస్తాయన్నమాట. ఫ్రెష్గా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి ఎక్కువ స్మెల్ వచ్చినప్పుడు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, ఫస్ట్ అయితే ఒక ఒక గిన్నెలో వాటర్ అయితే తీసుకోండి. దాంట్లో డేట్ అయిపోయిన ట్యాబ్లెట్స్ ఉంటాయి కదండి, ఎక్స్పైర్ అయిపోయినవి, ఆ ట్యాబ్లెట్ని అయితే వేసేసుకోండి. మన ఇష్టం, ఒకటా రెండా అనేది మన ఇష్టం. అంటే మన వాటర్ క్వాంటిటీని బట్టి ఎక్కువగా ఉంటే రెండు వేసుకోండి. తర్వాత దీన్ని స్టవ్ వెలిగించేసి స్టవ్ పైన పెట్టేసేయండి. ఇది పెట్టేసిన తర్వాత దీంట్లోనే మనము రోజు వాడే టీ పొడి, మనం ఏ టీ పొడి అయితే వాడతామో ఆ టీ పొడిని అయితే వేయండి. ఈ విధంగా టీ పొడిని అయితే వేయండి. వేసిన తర్వాత ఒకసారి ఈ ట్యాబ్లెట్ తర్వాత టీ పొడి కలిసేటట్టు బాగా కలిపేసేయండి. ఈ విధంగా కలిపిన తర్వాత ఇది ఉడకాలన్నమాట. మరీ పూర్తిగా ఉడికి ఉడకాల్సిన అవసరం లేదు, వేడైపోయి ఇలా ఉడుకు పట్టాలన్నమాట. ఒక్కసారి ఉడుకు వచ్చిన తర్వాత అప్పుడు ఆఫ్ చేసుకుందాము. చూడండి, ఈ విధంగా కలుపుతూ ఉన్నామంటే ఈ కలర్ కూడా చేంజ్ అయిపోతుంది. ఎందుకంటే టీ పొడి వేసినాం కదా, దాంట్లో ఫ్లేవర్ అంతా దిగుతుంది అనమాట వాటర్లోకి. అందుకోసం అనేసి కలర్ కూడా చేంజ్ అయింది చూడండి. ఇప్పుడు ఇంకా ఇలా ఒక్కసారి ఉడుకు వస్తేనే ఆఫ్ చేసేసినాను. ఇప్పుడు దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇదిగోండి, పూర్తిగా చల్లారింది. ఇప్పుడు దీన్ని ఒక స్ట్రైనర్ తోటి వడగట్టేసుకుందాం. ఇప్పుడు ఇది వడగట్టుకున్న దాన్ని మనం ఎందుకు యూజ్ చేస్తాము అని అంటే చెప్తానండి. ఈ వడగట్టిన దాన్ని మనకు స్ప్రే బాటిల్ ఉన్నా, లేదు స్ప్రే బాటిల్ లేదంటే వాటర్ బాటిల్ కానీ కూల్ డ్రింక్స్ బాటిల్ కానీ ఉంటాయి కదండి, దాంట్లో పోసుకొని హోల్స్కు మూతకు అంటే మూతకు హోల్స్ పెట్టేసేయండి. మూతకు హోల్స్ పెట్టేసి మనం స్ప్రే చేసుకోవచ్చు. లేదంటే ఇలా స్ప్రే బాటిల్ ఉందనుకోండి, డైరెక్ట్గా దీంట్లోనే పోసుకొని పోసి పెట్టుకోవాలి. మనం నైట్ పడుకునేటప్పుడు స్టవ్ను క్లీన్ చేస్తాం కదా, క్లీన్ చేసినా కూడా ఉదయం లేసేసరికి బల్లులు, బొద్దింకలు, పురుగులు తిరుగుతూ ఉంటాయి. అలా తిరగకుండా ఉండాలి అంటే మనం పడుకునేటప్పుడు స్టవ్ క్లీన్ చేసిన తర్వాత దీన్ని స్ప్రే చేసినాం అనుకోండి, అస్సలు తిరగవు. అలాగే ఫ్రిడ్జ్ డోర్ పైన కూడా ఒక్కొక్కసారి తిరుగుతూ ఉంటాయి. ఇలా స్ప్రే చేసి పెట్టేసినాం అనుకోండి, ఇంకా టెన్షనే ఉండదు. బల్లులు కానీ బొద్దింకలు కానీ ఈ స్మెల్ పడదు కానీ పడదు కాబట్టి అస్సలు రావు.
ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే నెయిల్ పాలిష్ అయితే పెట్టుకుంటాం కదా. నెయిల్ పాలిష్ పెట్టుకున్న తర్వాత అంతా పోయినా కూడా ఒక్కొక్కసారి అక్కడక్కడ గోళ్ళకు అతుక్కొని ఉంటుంది. దీని దగ్గర దీన్ని మనం రిమూవ్ చేయాలంటే నెయిల్ రిమూవర్ లేనప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. అది ఏంటంటే మనం నెయిల్ పాలిష్ని నెయిల్ పాలిష్తోనే రిమూవ్ చేసుకున్నాము. మామూలుగా ముళ్ళును ముళ్ళుతోనే తీయాలి, వజ్రాన్ని వజ్రంతోనే కొయ్యాలి అని అంటూ ఉంటారు కదండి సామెతలు. అలానే నెయిల్ పాలిష్ను కూడా నెయిల్ పాలిష్తోనే రిమూవ్ చేద్దాం. ఏం లేదండి, మనకి ఎక్కడైతే నెయిల్ పాలిష్ ఉందో దానిపైన మళ్ళీ కొద్దిగా నెయిల్ పాలిష్ని పెట్టేసినాం అనుకోండి, ఇంకా అది మొత్తం నీట్గా వచ్చేస్తుంది. దీనికోసం మనం సపరేట్గా నెయిల్ రిమూవర్ వాడాల్సిన అవసరమే లేదు. కొద్దిగా అప్లై చేసి మనం తూచేసినాం అనుకోండి, మనం ఎక్కడ నెయిల్ పాలిష్ ఉండిందో అంటే కొద్ది కొద్దిగా ఉండిందో అది అస్సలు కనిపించకుండా పోతుంది అనమాట. మన దగ్గర నెయిల్ రిమూవర్ లేనప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ చూద్దాం. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే బుక్స్ చదువుతూ ఉంటాం కదండి, మనం కానీ పిల్లలు కానీ బుక్స్ చదివేటప్పుడు మనం మధ్యలో ఏదైనా పనింది వెళ్ళాల్సి వచ్చినప్పుడు, లేదంటే వంట చేస్తున్నాం అలా మధ్య మధ్యలో వచ్చి చదువుతూ ఉంటాం కదా. చదివేటప్పుడు మళ్ళీ మనం లోపలికి వెళ్ళేటప్పుడు ఆ బుక్ను మూసేసి వెళ్తూ ఉంటాము. లేదంటే అలానే పెట్టేసిన ఫ్యాన్ గాలికి అలా ఇలా అప్ అండ్ డౌన్ అవుతూ ఉంటుంది. మళ్ళీ మనము దాన్ని చదువుకోవడానికి వచ్చినప్పుడు మళ్ళీ వెతుక్కోవాలి, మళ్ళీ టైం వేస్ట్ అయిపోతుంది. అలా కాకుండా ఉండాలి. ఇది ఫ్యాన్ గాలికైనా లేదంటే మనం పని మీద వెళ్ళేసి వచ్చి మళ్ళీ చదవాలన్నా కూడా ఈ విధంగా మనం ఎక్కడైతే చదువుతున్నామో అక్కడ ఇలా ఒక పిన్నునైతే పెట్టేసేయండి. టిక్ టిక్ పిన్స్ కానీ ఏదైనా సరే పిన్నును పెట్టేసినామనుకోండి, మనం ఇంకా అక్కడి వరకు చదివేసి క్లోజ్ చేసినామనుకోండి, మళ్ళీ మనం వచ్చిన తర్వాత వెంటనే ఓపెన్ చేయంగానే ఓపెన్ అయిపోతుంది. మనం దీనికోసం మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ వేస్ట్ చేసుకోవాల్సిన అవసరం ఉండదు. ఎందుకంటే మనం ఎక్కడ ఎక్కడ వరకు చదివామని వెతుక్కోవాల్సిన అవసరం ఉండదు. మన దగ్గర అలాంటి టిక్ టిక్ పిన్స్ లేనప్పుడు ఈ విధంగా బట్టలకు పెట్టే క్లిప్పులు ఉంటాయి కదండి, అదైనా సరే యూజ్ చేసుకోవచ్చు అనమాట. అది పెట్టేసినా కూడా మనకి చదువుకోవడానికి ఈజీగా ఉంటుంది. అలాగే గాలికి పేపర్లు అనేది లేయకుండా ఉంటుంది. మళ్ళీ మనం నైట్ చదివేసి ఉదయాన్నే లేచి చదువుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది, వెతుక్కోవాల్సిన పనే ఉండదు, టైం సేవ్ అవుతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ చూద్దాం. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనం వెల్లుల్లిపాయలు అయితే ఒలుస్తూ ఉంటాం కదా. కిచెన్లో పెద్ద టాస్క్ ఏదైనా ఉంది అంటారా, అది వెల్లుల్లిపాయలు ఒలసడమేనండి. ఎందుకంటే చాలా మందికి వెల్లుల్లిపాయలు ఒలసాలంటే చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. కొంతమందికి అయితే గోర్లు అనేది అస్సలు దానికి సహకరించవన్నమాట. అంటే గోళ్ళు నొప్పి పుడతా ఉంటాయి, మంట తీస్తూ ఉంటాయి అన్నమాట. గోళ్ళు లేక ఆ రసం పోయిందంటే చాలా నొప్పి పుడుతుంది. అలా నొప్పి పుట్టకుండా ఉండాలి. అలాగే మనకి వెల్లుల్లిపాయలను ఎన్ని కేజీలైనా ఈజీగా ఒలుసుకోవాలి అని అంటే ఫస్ట్ వెల్లుల్లిపాయ గడ్డనైతే తీసుకోండి. ముందర వెనక ఈ విధంగా కట్ చేయండి. కొద్దిగా కట్ చేసినామనుకోండి ఇలా మొత్తం పాయలుగా విడిపోతుంది అనమాట. మనం కట్ చేయడం వల్ల మధ్యలో కట్ అయి ఉంటుంది కాబట్టి కొద్దిగా గ్యాప్ వస్తుంది కదా, ఈజీగా పొట్టునైతే తీసేయచ్చు అనమాట. ఎక్కువ కష్టపడకుండా ఈజీగా ఈ విధంగా రిమూవ్ చేసేయచ్చు. చూడండి ఎంత ఈజీగా తీసేయచ్చో. నచ్చింది ఆ టిప్పు? నచ్చితే వీడియోని లైక్ చేయండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనం కందిపప్పు అయితే తెచ్చుకుంటాం కదా. కందిపప్పు తెచ్చుకున్న తర్వాత మనం సమ్మర్లో అయితే కందిపప్పును తీసుకొని పెట్టుకోయింటాము. ఇంకా దాన్ని సంవత్సరం అంతా ఎలా స్టోర్ చేసుకోవాలి అని అంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఎన్ని రోజులున్నా పురుగు పట్టకుండా, ఉండలు కట్టకుండా, వర్షాకాలంలో మెత్తబడకుండా ఉంటాయి. అది ఏంటంటే మనము కందిపప్పు ఉండే సంచిలో, మామూలుగా డబ్బాలో కంటే సంచిలో పోసి పెట్టుకున్నాం అనుకోండి, కందిపప్పు ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందన్నమాట. అలానే మనము కందిపప్పులో ఇలా ఒక కొబ్బరి ముక్కను వేసి పెట్టేసినామనుకోండి, అస్సలు పురుగు పట్టదు. లేదంటే చెక్క పురుగు కానీ తెల్ల పురుగు కానీ ఉండలు కానీ పట్టకుండా ఉంటుంది. మనము ఇలా కొబ్బరి ముక్క కానీ బిర్యానీ ఆకులు కానీ వేసి పెట్టేసినామంటే చాలా ఫ్రెష్గా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ చూడండి, మనమైతే వెల్లుల్లిపాయలను ఒక టిప్ని అయితే చూపించాను కదా, ఆ విధంగా కట్ చేసి మనం ఒలుచుకోవచ్చని. ఇంకొక టిప్ ఏంటంటే ఇప్పుడు మనము అలా కట్ చేయడం ఇష్టం లేదు అనుకోండి, ఈ విధంగా మనము వెల్లుల్లిపాయలను తీసేసుకొని ఫ్లోర్కి వేసి కొట్టాలన్నమాట. మనం ఎక్కువగా దాన్ని ప్రెస్ చేసి తీయాల్సిన అవసరం లేకుండా ఫ్లోర్ కొట్టినామనుకోండి, దానికి ముందర ఉండేదంతా లూజ్ అయిపోతుంది అనమాట. ఇలా కొట్టడం వల్ల లూజ్ అయిపోతుంది. అట్ the same time అది ఓపెన్ అవుతుంది కాబట్టి మనం ఇలా తీయంగానే ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఎక్కువ కష్టపడకుండా ఈ విధంగా ఈజీగా కూడా వలిసేసుకోవచ్చు. నేనైతే మీకు చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా ఫ్లోర్ కొట్టి మనం ఒలుచుకున్నామంటే ఈజీగా వలిసేయచ్చు. నేనైతే ఎక్కువ శాతం ఈ టిప్ని అయితే ట్రై చేస్తాను. ఎందుకు అంటే మనం ఒక్కొక్కటి తీసి వలసడం కంటే ఈ విధంగా కొద్దిగా ఫ్లోర్ కనుక కొట్టేసినామనుకోండి, ఎన్ని కేజీల వెల్లుల్లిపాయలనైనా ఈజీగా వలసొచ్చు. అలాగే గోర్లు లేకి రసం అనేది పోకుండా ఉంటుంది. మనం కొట్టంగానే ఓపెన్ అవుతుంది కాబట్టి ఎక్కువ కష్టపడకుండా తీసేయచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ అంటే ట్వెల్త్ టిప్ చూడండి, మనమైతే వెల్లుల్లి ఆనియన్స్ తెచ్చుకున్న తర్వాత ఇలా బుట్టలో వేస్తూ ఉంటాము. బుట్ట నీట్గా కడిగి వేసాను కదా. ఇప్పుడు మనం ఇలా వేయడం వల్ల అవి ఏదైనా కుళ్ళిపోయినా, దాంట్లో ఏదైనా పాడైపోయినది ఉన్నా, లేదంటే నల్లగా బూజు వచ్చినది ఉన్నా ఆ డబ్బాకంతా అంటుతుంది. మళ్ళీ ప్రతిసారి డబ్బాని క్లీన్ చేసుకోవాల్సిన వస్తుంది, టైం అనేది వేస్ట్ అవుతుంది. అలా కాకుండా ఉండాలంటే ఇలా మనం ఆన్లైన్లో ఏదైనా ఆర్డర్ పెట్టినప్పుడు ఇలాంటి కవర్లు అయితే వస్తూ ఉంటాయి కదా, దాన్ని పడేయకుండా చూడ్డానికి కూడా చాలా నీట్గా ఉంటుంది కాబట్టి మందంగా ఉంటుంది. దాన్ని ఇలా మనం ఆనియన్స్ వేసుకునే బుట్టలో కింద వేసేసుకొని ఈ విధంగా దానిపైన కనుక మనం ఆనియన్స్ని వేసుకున్నాం అనుకోండి, అది ఏదైనా కుళ్ళిపోయినా బూజు వచ్చినా ఆ కవర్కి అంటుకుంటుంది. మళ్ళీ ఇవి అయిపోయినప్పుడు మనం ఆ కవర్ని తీసేసి వేసుకోవచ్చు అనమాట. ప్రతిసారి బుట్టను కడగాల్సిన పని తప్పుతుంది, అలాగే సోప్ మిగులుతుంది, అలాగే వాటర్ మిగులుతాయి, టైం అనేది వేస్ట్ కాకుండా ఉంటుంది. మనం ఈ కాగితాన్ని పడేసేసి మళ్ళీ ఈజీగా మళ్ళీ తెచ్చుకున్నప్పుడు, కూరగాయలు తెచ్చుకున్నప్పుడు వేసేసుకోవచ్చు అనమాట. చాలా బాగా యూజ్ అవుతుందండి, తప్పకుండా ట్రై ట్రై చేయండి. చిన్న చిన్న టిప్స్తోనే మనకు చాలా టైం అనేది సేవ్ చేసుకోవచ్చు అనమాట. నచ్చింది ఆ టిప్? నచ్చితే వీడియోను లైక్ చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే ఇలాంటివి ఎక్కడికైనా ఊర్లకు వెళ్ళినప్పుడు ఇలా మనం రకరకాలు అయితే తీసుకొని వెళ్తూ ఉంటాం థింగ్స్. అవి ఏంటంటే మనము స్టిక్కర్స్ కానీ, లేదంటే షాంపూలు, క్లిప్స్, ఇలా ఫెయిర్ అండ్ లవ్లీ, లేదంటే నెయిల్ పాలిష్, ఇలా మనకి లేడీస్కి కావాల్సినవన్నీ తీసుకొని వెళ్తూ ఉంటాము. ఇవన్నీ హ్యాండ్ బ్యాగ్లో వేసుకుంటాము. హ్యాండ్ బ్యాగ్లో వేసుకుంటే ఒక్కొక్క దానికోసం వెతుక్కోవాలంటే హ్యాండ్ బ్యాగ్ మొత్తం వెతకాల్సి వస్తుంది, టైం అనేది వేస్ట్ అవుతుంది. మనం తొందరగా రెడీ కావాలన్నప్పుడు ఎక్కడికైనా ఊర్లకు వెళ్తే అలా అన్నీ వెతుక్కుంటూ ఉండాలంటే టైం వేస్ట్ అవుతుంది, తొందరగా రెడీ కాలేము. కాబట్టి ఈ విధంగా మనకి స్పెర్స్కు బాక్స్ వస్తాయి కదండి, ఆ బాక్స్ను కనుక తీసుకొని మనం దాంట్లో కనుక మనకు ఏమేమి అవసరమో అవన్నీ దీంట్లో పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి ఈజీగా ఉంటుంది. చూడండి, నేనైతే దీంట్లో shampoo, Fair and Lovely, clips, తర్వాత వేసుకోవడానికి చైన్స్, తర్వాత రబ్బర్ బ్యాండు, తర్వాత మనకి ఏదైనా టిక్ టిక్ పిన్స్ అవన్నీ పెట్టేసుకోవచ్చు. అలాగే మనకి స్టిక్కర్స్ను కూడా దీనికి తీసుకొని ఈ విధంగా ఒక రెండు మూడు స్టిక్కర్స్ను అతికించేసుకున్నాం అనుకోండి, దానికే ఉండిపోతాయి అన్నమాట. ఈ విధంగా మనము ఈజీగా మనము అన్నీ ఒకే దాంట్లో పెట్టుకొని క్యారీ చేసినాం అనుకోండి, దీన్ని హ్యాండ్ బ్యాగ్లో పెట్టేసుకున్నాం అనుకోండి, ఇంకా మనం రెడీ కావాలన్నప్పుడు ఈ బాక్స్ ఒక్కటి తీసేసినామంటే మనకి అన్నీ దొరుకుతాయి, వెతుక్కోవాల్సిన పని ఉండ ఉండదు, టైం సేవ్ అవుతుంది, అలాగే ఫాస్ట్గా రెడీ కావచ్చు, చాలా ఈజీగా మన పనులు అయితే చేసేసుకోవచ్చు అనమాట. నచ్చింది ఆ టిప్? నచ్చితే వీడియోను లైక్ చేయండి. అలాగే ఈరోజు టిప్లో మీకు ఏ టిప్ నచ్చింది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్, ఫైనల్ టిప్. చూడండి, మనమైతే పొరపాటున ఒక్కొక్కసారి బట్టల్లోనే ఇలా డబ్బులు పెట్టేసి నానబెట్టేస్తాము, అవి ఉతికేటప్పుడు తెలుస్తాయి. నేను కూడా అలానే నానబెట్టేశాను అనమాట. మాకు బట్టలు ఉతికే వాళ్ళు తీసి ఇచ్చారు. ఇప్పుడైతే నేను ఇవి నానిపోయినాయి కదా అని టెన్షన్ పడాల్సిన అవసరం లేకుండా ఈ విధంగా అయితే చెయ్యండి. ఏం లేదండి, స్టవ్ను వెలిగించేసి స్టవ్ పైన పెన్నెం పెట్టేసేయండి. పెన్నెం పెట్టేసి స్టవ్ పె పెన్నెం కొద్దిగా హీట్ అవ్వగానే ఈ డబ్బుల్ని, నానిపోయిన డబ్బుల్ని అయితే దీనిపైన పెట్టేసేయండి. పెట్టేసి ఎక్కువ అవసరం లేదండి, ఒకే ఒక్క నిమిషం పెట్టేసినామనుకోండి, ఇంకా ఆ డబ్బులు అనేది ఆ తడి అంతా పోయి మళ్ళీ మామూలుగా నార్మల్గా అయిపోతాయి అన్నమాట. అలా దీన్ని స్టవ్ పైన వేడి చేసినామంటే మనకు టెన్షన్ లేకుండా ఉంటుంది. అలాగే ఎండలో పెట్టాలంటే ఎండలో పెడితే గాలికి లేసిపోతాయని ఒక టెన్షన్, అక్కడే ఉండాలి, అదంతా లేకుండా ఈజీగా ఈ విధంగా అయితే మనము ఎంత తడిచిపోయిన డబ్బులనైనా కూడా పెన్నెం పైన వేడి పెట్టేసి మళ్ళీ మనమైతే ఫ్రెష్గా చేసుకోవచ్చు అనమాట. చూడండి, అస్సలు తడి అనేదే లేదు, ఒకే ఒక్క నిమిషం పెట్టేశాను అనమాట, ఒట్టిగా అయిపోయినాయి. చూడండి, మీకు ముడిచి కూడా చూపిస్తున్నాను. ఈ విధంగా ఎప్పుడైనా మనం పొరపాటున బట్టలు బట్టల్లో పెట్టి మర్చిపోయి నానబెట్టినప్పుడు ఈ టిప్ను అయితే ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. సో ఇవండి ఈరోజు టిప్స్. టిప్స్ నచ్చాయా? నచ్చితే వీడియోను లైక్ చేయండి ప్లీజ్ అండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల ఈ వీడియో అనేది చాలా మందికి అయితే వెళ్తుందన్నమాట. ప్లీజ్ అండి, లైక్ చేయండి. అలాగే ఈరోజు టిప్లో మీకు ఏ టిప్ నచ్చింది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. Thank you అండి, బాయ్.